శ్రీ గురుభ్యో నమః. Guru Brahma. Say all of you. Guru Brahma, Guru Vishnu, Guru Brahma, Guru Vishnu, Gurudevo Maheshwara, Guru సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. So let us start this program. A beautiful warm up by our trainers. Warm up చేయండి అమ్మా, అందరు నిల్చోవాలా? ఓకే.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, గవర్నమెంట్ అఫీషియల్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ ఈరోజు మనం ఇక్కడ ఎందుకు ఉన్నామో తెలుసు కదా. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటున్నాము మన ఇండియా వైడ్గా. సో మనం అందరం దాని గురించి ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. సో అసలు యోగా అంటే ఏంటి అని, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, అసలు దీన్ని మనం ఎందుకు ప్రాక్టీస్ చేయాలి, చేసే ముందు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, చేసేటప్పుడు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, చేసిన తర్వాత ప్రికాషన్స్ ఏం తీసుకోవాలో ఒకసారి తెలుసుకుందాము. యోగాని తెలుగులో యోగా అని అంటారు. ఈ యోగా అనేది ఒక ప్రాచీనమైన పద్ధతి అన్నమాట. ఇది మన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఉపయోగించే ఒక ప్రాచీనమైన అభ్యాసం. ఈ యోగా చేయడం వల్ల మన శరీరానికి, మనసుకి, ఆత్మకు సమతుల్యతను చేకూరుస్తుంది. యోగా చేయడం వల్ల మన డైలీ బేసిస్లో ఉన్న స్ట్రెస్ని, మన జాబ్ టెన్షన్స్ని ఒక 30 మినిట్స్ యోగా చేయడం వల్ల మనం కంట్రోల్ చేసుకోవడానికి కానీ, తగ్గించుకోవడానికి కానీ యోగా ఉపయోగపడుతుంది.
ఉంటే జాగ్రత్తగా చేయాలి.
మెయిన్గా యోగా మన శ్వాసకోశ యోగా చేయడం వల్ల మన బాడీని మనమే కంట్రోల్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు యోగా చేసే ముందు మనం ఏం చేయాలో ఒకసారి తెలుసుకుందాం. యోగా చేసే ముందు యాక్చువల్గా మనము కామ్ అండ్ క్వైట్ ఎన్విరాన్మెంట్లో ఉండాలి. అంటే ఎక్కువ సౌండ్స్ రాని ప్రదేశాల్లో, ఎక్కడన్నా పార్క్స్ కానీ, ప్రశాంతంగా ఉన్న గ్రౌండ్స్లో కానీ మనం యోగా చేయాలన్నమాట. సెకండ్ వన్ ఏంటంటే మనం ఎంప్టీ స్టమక్తో యోగా చేయాలి.
మనం చేసే ఎంటీ స్టమక్తో చేయాలి. చేసే ముందు ఒక చిన్న 1 స్పూన్ ఆఫ్ హనీ కానీ, హనీని కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళల్లోని వేసుకొని తాగి ఒక 10 మినిట్స్ తర్వాత మనం యోగా స్టార్ట్ చేయాలి. యోగా స్టార్ట్ చేయడానికి ముఖ్యంగా అవసరపడేది యోగా మ్యాట్. ఎందుకంటే అది భూమి యొక్క గ్రావిటీని మనకి రాకుండా చేస్తుంది. సో మ్యాట్ కంపల్సరీగా కావాలి. అండ్ మనం ఎంటీ స్టమక్ అంటే ఏం తాగకూడదు. బ్లాడర్ అండ్ స్టమక్ ఫుల్గా ఎంటీగా ఉండాలి. మనం యోగా చేసేటప్పుడు బట్టలు అనేది కొంచెం లైట్గా కాటన్ వేర్ కానీ నూలు బట్టలను ధరించాలన్నమాట. ఓకేనా? మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొంతమందికి హార్ట్ డిసీజెస్ ఉంటాయి. మహిళలకు వచ్చేటప్పటికి పీరియడ్స్ ప్రాబ్లమ్, ఇదన్నీ థైరాయిడ్ ప్రాబ్లం ఇవన్నీ ఉంటాయి. వాటికి మాత్రం కొన్ని ఆసనాలు ఉంటాయి. పీరియడ్స్లో ఉన్నప్పుడు యోగా చేయకూడదు. ఇంకా హార్ట్ డిసీజెస్ ఉన్నోళ్ళు కొన్ని ఆసనాలు మాత్రమే చూసుకొని చేసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి యోగా చేసే ముందు. ప్రెగ్నెన్సీలో కూడా యోగా చేయకూడదు. మనం ఇప్పుడు యోగా చేసే ముందు ఏం చేయాలో తెలుసుకున్నాం కదా. యోగా చేసేటప్పుడు during yoga what we have to do అనేది ఒకసారి చూద్దాం. యోగా అనేది ప్రేయర్తో స్టార్ట్ చేస్తాము, ఓంకారం ప్రేయర్తోని. Yoga should be performed slowly and in a relaxed manner. Yoga అనేది మనం చాలా కామ్గా ప్రశాంతంగా ఉన్న చోటికి వెళ్ళి చేయాలని తెలుసుకున్నాం కదా. మనం ఎక్కువ యోగాసనాలు ఏంటంటే ఎక్కువ శ్వాసకోశతో సంబంధితమై ఉంటాయి కాబట్టి ఎవరైతే ఎక్కువ మన ఊపిరిని హోల్డ్ చేయలేకపోతారో ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయాలి. ఎక్కువ చేసేయాలని ఊపిరిని ఎక్కువ అట్లా బిగబట్టేసి ఉంచితే తర్వాత వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. Perform yoga according to your capacity. ఓకేనా? Practice yoga due to contraindications and yoga practice and contraindicated should always kept in mind. Yoga session should end with meditation. మనం ఎప్పుడు వార్మప్ చేస్తాము, తర్వాత స్టాండింగ్ ఆసనాస్, తర్వాత సిట్టింగ్ ఆసనాస్, తర్వాత ప్రోన్ పొజిషన్లో చేస్తాము, తర్వాత ప్రాణాయామాస్ ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈ సిట్టింగ్ ఆసనాస్ ఇవన్నీ చేసేటప్పుడు మన బాడీ చాలా హీట్ అయిపోతుంది కాబట్టి ప్రాణాయామ కన్ఫర్మ్గా చేయాలి, శీతలి అవన్నీ చేయాలి. అప్పుడు బాడీ కూల్ అవుతుంది. దాంతోనే యోగా ఎండ్ చేయాలి. ఇప్పుడు యోగా చేసిన తర్వాత ఏం చేయాలో తెలుసుకుందాం. మనం స్నానము యోగా అయిన తర్వాత స్నానం ఎప్పుడు చేయాలంటే ఒక 20 to 30 minutes తర్వాతనే స్నానం చేయాలి.
Food may be consumed only after 20 to 30 minutes of yoga practice. మన ఆహారం ఏదైనా తీసుకోవాలనుకున్నా యోగా చేసిన తర్వాత ఒక 30 మినిట్స్ తర్వాత స్నానం చేసి దాని తర్వాత మాత్రమే ఆహారం తీసుకుంటే మన యోగా చేసింది మొత్తం బాడీకి ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం అందరం ఈ 20